ఇగో గణతంత్రం సాక్షిగా రణరంగం. మహబూబ్ నగర్ జిల్లా కౌకుట్ల మండలం తిరుమలాపూర్లో జరిగిన సభలో కాంగ్రెస్కు సంబంధించి మధుసూదన్ రెడ్డి ముట్టింది. ఇక్కడేమో పోలీసులు లాఠీ చార్జ్ చేసి కొడుతున్న పరిస్థితి. పల్లాను అరెస్ట్, ఒక మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఆయన ఎమ్మెల్యే, ఆయన మీద పూర్తి స్థాయిలో రాళ్ళు, కోడిగుడ్లు, టమాటాలు విసిరిన పరిస్థితి. అంటే ఇంతకంటే దారుణం ఇంకొకటి ఏమైనా ఉంటుందా? అంటే ఏం చేయదలుచుకున్నారు? తెలంగాణను మరొకసారి కడప రాజకీయాలు ఇక్కడ ఏమన్నా ఇంప్లిమెంటేషన్ చేయాలనుకుంటున్నారా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి పూర్తి స్థాయిలో. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా ఒక పౌరుడికి స్వేచ్ఛ లేకుండా పోయింది. ఒక యువకుడు నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు, దేశానికి వెన్నుముక్క రైతన్న అంటూ కూడా ఇట్లా డైలాగులు చెప్పుడే తప్ప వాటిని ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ చేసింది లేదు, చేయబోయేది లేదు అనిపిస్తుంది. అప్పుడు 365 రోజులు ఢిల్లీ సరిహద్దులలో నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిళ్ళు రైతన్నలు. ఏమైపోయినది ఆలోచించుకోరు మీరు.